ఎవరు పోతా ఉన్నాడమ్మా యా సీనియర్ లీడర్ పోతా ఉన్నాడు ఏమవుతుంది ఓ నీళ్ళు ఏమవుతుంది ఇంకొకరు వస్తారు దుర్గా అల్టిమేట్గా వాడు గుర్తుపెట్టుకోవాల్సిందేనంటే గుర్తుగా ఎప్పుడైనా కూడా వాడు గుర్తుపెట్టుకో లీడర్ అనేవాడు ప్రజల నుంచి పుడతాడు మీ అందరు గుర్తుపెట్టుకునే మాట నేను చెప్తున్నా లీడర్ ఎప్పుడు ప్రజల నుంచి పుడతాడు ఇన్కంబెన్సీ అన్నది ఏదైతే ఉందో ఈ సూపర్ సిక్స్లో సూపర్ సెవెన్లో ఎప్పుడైతే వీళ్ళ అబద్ధాలన్నీ మోసాలైనప్పుడు వీళ్ళ మోసాల నుంచి అది కోపం అయినప్పుడు ప్రజల్లోకి ఆ కోపం నుంచి పొట్టి ఆ కోపం నుంచి వచ్చే ఓటు ఎవరినైనా కాల్ చేస్తారు ఎవరైనా కూడా అధికార పార్టీ లేక ఎవరైనా కూడా ఒకరో ఇద్దరు పొరపాటున వాళ్ళు పోయినారంటే వాళ్ళ గ్రహపాటో మీ చుట్టూ ఒక కోటరీ ఉంది ఆ కోటరీ చట్టంలో మీరు ఇరుక్కుపోయారు మీ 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 చుట్టూ ఒక కోటరీ ఉంది ఆ కోటరీ చట్టంలో ఇరుక్కుపోయారు అంటున్నారు సార్ టాపిక్ డైవర్ట్ అయితే పోతుంది అబ్బా ఎక్కడికెక్కడ